స్వాగతం నేటి ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రేవేసీల కార్యక్రమం ప్రజా ఫిర్యాదుల పరిష్కారం ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో నలభై ఏడు ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోల్ ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరతగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ ఆదేశించారు ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతో పనిచేయాలని జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఈఎస్పీ గారని మరియు చిత్తూరు డిఎస్పీ సాయినాథ్ గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు ప్రతి సక్రమంగా సమగ్రంగా పరిశీలించి త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయటమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు ఈ ఫిర్యాదులపై తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించారు పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టబద్ధంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉందని ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో మొత్తం నలభై ఏడు ఫిర్యాదులు అందాయి వాటి వివరాలు